మంజలక్షణం అవుతది చారమన్నారదు మనం అలాగే బాయ్ ఒకటి అలాగే దానిలో మార్చుకోవాల్సి ఉంటుంది కొంచెం చిన్న అరుగుతుంది स्पेసిఫికగా దాని గురించి చేస్తాను అయితే ఇతర ఈకంశాలను చెప్తాను నేను మీకు బాగా చెప్స్సండి సాపట ఉంటానని దానితో భాస్తు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం సింహం గారిని చూస్తుంటే సింహం గారి చావ ఆయిల్ గా అనుకోవడమే చాలా హిందాతనం లేకపోవడమే మనం చూస్తాం పర్సెంట్ ఆఫ్ కేసెస్ అలాగే అందులో ఏంటంటే నక్షత్రాలు చూసుకుంటే పుద్ధా నక్షత్రం అంటే క్రియేటివ్ అలాగే కొంత తండ్రి వేయాలకు లేకపోవడం క్రేటివ్ లక్షణాలు ఉంటాయని చెప్పొచ్చు మకావని పెద్దాలతో ఉత్తరావుతో పాటు ఉంటుంది అయితే మకా నక్షత్రంలో చూసుకుంటే గనక ఎక్కువ స్పిరిచువల్ గా ఉంటారు కొంచెం అంటే పెద్దగా సూర్యుడు కానీ ఆత్మకు కానీ కరెక్ట్ అవ్వడం సోల్ అంటే ఏంటి ఏర్పడుతుంది వారికి అలాగే ఉత్తర నక్షత్రం వల్ల కాస్త ఎక్కువ డామినేటివ్ గా ఉండడం కాస్త తండ్రి ప్రతిష్ట తిరుగుతో వెళ్ళడానికి రావడమే జరుగుతుంది నక్షత్రాల్లో గుర్తు పెట్టుకోవడం వారికి అయితే ఇక్కడ వీళ్ళ యొక్క ఏంటి అంటే జాగ్రత్త కోటం ఎక్కువగా ఉంటుంది ఎలా మాటలు ఏమంటారు కావాలని గుర్తుపెట్టుకోండి ఎప్పుడూ కూడా వీళ్ళు లోన్ మెయింటైన్ చేస్తారు చిల్లర చిల్లర ఉండడం వచ్చేది చెప్పాలంటే అయితే వీళ్ళకి అది సీక్రెట్ ఏముంటుంది ఏంటి అంటే ఇక్కడ చిన్న వాడికి సప్తమంలో అధిక గ్రహాలున్నా సప్తమధిపతి శ్రత సీక్రెట్ సాయంత్ సంబంధాలు ఉన్నా అప్పుడు మాత్రం వీళ్ళకి డైరెక్ట్ అంటే అయినప్పటికీ లోపల అసలు ఎంజాయ్ ఫామ్ ఏంటంటే అంటే సీక్రెట్ గా వీళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు ఇప్పుడు కొమ్మంలో అధిక గ్రహాలు ఉండాలి అందులో ప్రధానంగా కొమ్మంలో కుదిరింటే ఖచ్చితంగా వాళ్ళకి నడుస్తూ ఉంటాయి అయితే ఇక్కడ ఏంటంటే అది మాత్రమే అది ఎలా ఉండదు వీళ్ళ సరిహా వాళ్ళు అది వేరు చిన్నగా జనప్పుడు బాధ్యతగా తీసుకుంటారు చదువు అలాగే ఇక్కడ ఫోర్త్ హౌస్ ఉన్నాయి సింహం వారికి వీళ్ళకి మనసులో ఉన్నటువంటి పెద్ద ఉండేటటువంటి ఎందుకంటే వీళ్ళు హిందాగా ఉండాలి అట్లా హిందో చూసుకోవాలి సరే దాన్ని హుందాగా యాక్సెప్ట్ చేస్తారు మనసులో ని కూడా అలా వ్యక్తి అనుకున్నా కూడా అయితే ఇక్కడ చాలా నేను చూసినప్పుడు నాలుగో స్థానంలో ఉచితంగా చిన్న దగ్గర గ్రహాలంటే ఉద్యోగం లెక్క రాసల్ అయినట్టు కనిపిస్తుంటారు బయటకి అంటే ఏంటంటే అంటే కానీ ఆ మరి చెప్పుకోరు ఇంత పొవట్లేదు నాకని నా మీద నేను చాలా చూసాం మొదలెక్క రాదు అంటే బాగా అందరూ ఎవరుంటే అదేంటి అంటే అదంతా ఆ ఆస్తికి సంబంధించిన విషయంలో వాళ్ళు దానికి దయటం లేదు డైలీ తగ్గినటువంటి కోణాలు కొన్ని ఉంటాయి అదే అనమాట ఇది మీరు ఎక్కువగా చెందాల్సింది దత్తాత్రేయులు చేసుకుని దత్తాత్రే ఆ దక్షిణామూర్తి ఆరాధించి ప్రతి ఒక్కరికి కూడా చీపటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాది అష్టమాధిపతిని పెట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణ మేషము లేదా వృషభముధునము కరెక్ట్ అడిగి అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాగే అంటే మేషానికైతే కుదురవుతాడు అయితే బుర్ర అవుతాడు అయితే ఆ యప సరి కర్తకడ స్వేసి సంహాలిస్తారు మరి కన్యా కన్యా కే కుజుడు కలకై నేను శుక్ర నైపుణ్య విచారానికి గుదులు కన్యాకి దాని సేపించుబడు మకరానికి పరిమి కుమారికి బుడిలి అవేన మీనానికి శుక్ర ఉంటారు కైనేటి ఇొక్క రష్యాలి ఉంటారు మన సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఇస్ డిఫరెంట్ సీక్రెట్ లాజిక్ ఇస్ డిఫరెంట్ అంటేనే ఒక

സീക്രേറ്റ് എന്തെങ്കിലും സീക്രട്ട സംസ് കാണി എത്ര പാപഗ്രഹം ഉണ്ടോ വെള്ള ആ സീക്രട് നിങ്ങൾ ഇടപെട്ട് അതുതന്നെ ഇപ്പം പേർക്കാൻ ഇടവേണ്ട അലവറ്റ് എവിടെ കഷ്ടമുള്ള वायर सीक्रेट को हम ओपन చేయకండి తెలున్ ఎలా ఉండన అప్పుడు వచ్చి కొంచెం రెండు రౌండ్స్ ప్రశాం అంటది ఓపెన్ చేసేసారా ఇంకా బయనై లేదున్న మీ ఇంకనొచ్చుండి మీరు మీ సిమందారం మీరు ఛాలెంజ్ అని ప్రెజెంట్ అవ్వడం విషయం కూడా ఆసెన్స్ ఆఫ్ ది డెవలప్మెంట్ అప్పుడు ఉంది చాలా కేసెస్ లో వారకి కొను అంటే కొన్ని విషయాలు అది తొలి చంద్ర వాళ్ళకి అరి వ్యాసాలు నేను వ్యసనం నేను అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటాయి వాళ్ళు అనవసరంగా మీరు అవి మార్పించవచ్చు అరి వ్యాసాలు ఆవేశాలు మళ్ళీ తప్పి దాని ఇంకొంచెం ఇప్పుడు వ్యసారి ఇది చాలా చాలా స్ట్రం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయం పన్నెండో స్థానాన్ని పరిశీలన చేయాలి పన్నెండో స్థానాలు గ్రహాలు ఉన్నాయి పది పది ఎలా ఉన్నాడు ఎంత క్షోగా అంత వాళ్ళు వ్యసనానికి గోలు పెట్టాలి గాంక్షోరు సరే కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి వరకు వేసుకునే ఆ గ్రహాలకు సంబంధించిన ఆ గ్రహాలకు సంబంధించిన గ్రంథాలు గోవుని చదివించడం ఇది చూడాలి అయితే ఇక మనం అబ్డం చూసాం ఎంటర్ట ఆర్ కమ్యూకి అంతర్గత వేరుగా ఉంటుంది అది మైక్రో కాన్ఫిట్ అంతర్గత అంతర్గతమైనది పట్టువారు అయితే అంతర్గతమైనది అన్నిటికంటే ఎక్కువ ఎక్టివ్ గానక మీకు జంబాదాతకలర్ 15 నిమిషం చదివి ఆలోచిగల దానితో కొమేయ మనం ఇంక మార్పుతలే వాడికి కూసో ఇంటరాక్షన్ ఉంటాయ గాని మనకి ఏవో సీక్రెట్ ఇంటరాక్షన్ ఉంటాయ కాలి కర్మల మాత్రం అఫైట్ చేసుకొని ఇన్స్పెట్కోవాలి అంటే స్కార్పియస్ ఐనది నిఘారన్న కుంభరాశి వాళ్ళకి గ్రహాలు సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫేర్స్ అనుకోండి లేనట్లయితే బైడ్ మీద వాళ్ళకి ఎలా మాట్లాడితే ల్యాండ్ ఇంకో ఉండడం కానివ్వండి అలాగే క్వశ్చన్ ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి చేసేదోటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అవి కొన్ని విషయాలు అయితే ఇక్కడ అంతసేపు దానికి సీక్రెట్ గా ఉంచుకుంటారు అనేటువంటి వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు సీక్రెట్స్ అయింది ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళ నుంచోండి వాళ్ళ ఏం పడతాయి డబ్బులు ఏదైనా చెప్పడం అట్లా మాట్లాడతాయి ఇంకొక మంది వాళ్ళు ఒకరున్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రివీల్ చేయలేదు అంటే ఇట్లా ధర్మాసుకు అలాగే అకల్టర్నేటర్ అంటే ఆస్ట్రోల్ జీవాస్ సోలార్ సబ్జెక్ట్ అయినప్పటికి ఆస్ట్రోల్ అనేది గ్రావ్ సీక్రెట్స్ ని ఇన్ఫెక్ట్ ఇస్తుంది చాలా హల్క అవుతాయి అదెట్లా గ్రేవ్ స్క్వాల్స్ అలా సోలార్ సీక్రెట్స్ అలాంటా వాడులో దెప్పుడు ఏ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉండనే పడి బాత్్రే కాకుండా ఇదైతే సరే చూడండి గాని అలా కచ్చితంగా దుర్బయనేటువంటి విషయాలను అర్థం చేసుకోవాలి